Welcome to Suman TV. Telangana ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుంది. నిన్న ముఖ్యమంత్రి revanth reddy స్వయంగా తానే ప్రకటించారు. నా మాటే శాసనం, నా మాటే జీవో అంటూ ఒక సంచలనమైన ప్రకటన చేశారు. ఆ ప్రకటన ఏంటో కాదు, తెలుగు సినిమా ఇండస్ట్రీ ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న నంది అవార్డులపైన కీలకమైన ప్రకటన అది. నంది అవార్డుల స్థానంలో ఇక తెలంగాణలో తెలంగాణ ప్రభుత్వం గద్దర్ అవార్డును తీసుకొస్తామని చెప్పేసి నిన్న ముఖ్యమంత్రి revanth reddy ప్రకటించారు. నంది అవార్డుని ఇప్పటివరకు లలిత కళలో ఉండే కళాకారులకు, లేకపోతే సినిమా ప్రముఖులకు, అన్ని రకాల కళాకారులకు నంది అవార్డు పురస్కారం అందించి గౌరవిస్తోంది ప్రభుత్వం. ఎప్పుడైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన జరిగిందో అప్పటి నుంచి నంది అవార్డుల పంపిణీ అనేది, పురస్కారం అనేది ఆగిపోయింది.
గజం కేవలం 23,000 రూపాయలతో 165 గజాల భూమి కేవలం 38 లక్షలు మాత్రమే.
మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే కొత్త సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్పారు, త్వరలోనే నంది అవార్డులు ఇస్తామని చెప్పారు. ఈలోపే ముఖ్యమంత్రి revanth reddy నంది అవార్డుల స్థానంలో గద్దర్ అవార్డులు వస్తాయని చెప్తున్నారు. ఇంతకీ ఈ గద్దర్ అవార్డు ప్రక్రియ ఎలా కొనసాగుతుంది, ఈ అవార్డులకి ఎంపిక ఎలా జరుగుతుంది, ఎవరెవరికి ఇస్తారు, ఈ అంశాలన్నింటిపై గతంలో నంది అవార్డుల జ్యూరీ కమిటీలో పనిచేసిన వ్యక్తి, ప్రముఖ senior journalist, Suman TV chief entertainment editor Prabhu గారు మనతో స్టూడియోలో ఉన్నారు. నమస్కారం ప్రభు గారు.
నమస్తే.
ప్రభు గారు, నంది అవార్డుల స్థానంలో గద్దర్ అవార్డులు వస్తాయని చెప్పేసి ముఖ్యమంత్రి revanth reddy నిన్న ప్రకటించారు. నంది అవార్డులకి గద్దర్ అవార్డులకి తేడా ఎలా ఉండబోతుంది? ఆ అవార్డు స్థానంలో ఈ అవార్డుని చూడొచ్చా?
తేడా ఏం లేదు. నంది అవార్డుల ప్రస్తావన వచ్చినప్పుడే ఆ స్థానంలో గద్దర్ అవార్డ్స్ ప్రవేశపెడతామని చెప్పేసి గద్దర్ అవార్డు, నంది అవార్డులనే గద్దర్ అవార్డులుగా ఇస్తాం, మా పేరు మార్పు, ఆ పేరు మార్పుతో అవార్డులు ఇస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి revanth reddy గారు ప్రకటించడంతో ఒక్కసారిగా షాక్ అయింది సినిమా ఇండస్ట్రీ. ఎందుకంటే గద్దర్ గారికి అవార్డులు, గద్దర్ గారి పేరు మీద అవార్డులను ప్రతిష్ఠించి అవార్డులు ఇవ్వటం అనేటువంటి దాంట్లో ఎవరికి ఎలాంటి అభ్యంతరం ఉండదు. ఎందుకంటే ఆయన ప్రజా యుద్ధ నౌక, జీవితం అంతా కూడాను ప్రజా జీవితంతో విజయ్ విప్లవ మార్గంలో పయనించినటువంటి ఒక గొప్ప విప్లవ యోధుడు ఆయన. ఆయన పట్ల ఉన్నటువంటి గౌరవం విషయంలో కానీ, ఆయన పట్ల ఉన్నటువంటి ఆయన పేరు ప్రఖ్యాతుల విషయంలో ఎవరికి ఎలాంటి అభ్యంతరాలు కానీ ఏమి ఉండవు. కానీ సినిమా అవార్డ్స్ అనేటువంటి వాటిని గద్దర్ అవార్డ్స్గా ఇస్తాను అని ప్రకటించడం అనేటువంటిది ఆ రిలేటివిటీ అనేటువంటిది కనిపించలేదు దాంట్లో. ముఖ్యంగా ఇండస్ట్రీ షాక్ అయింది, ఇదేంటి ఇది గద్దర్ గారు అనేటువంటి ఈ పేరు మీద ఇవ్వాలనుకుంటే విప్లవ కవులకి, విప్లవకారులకి, విప్లవ రచయితలకి, అలాంటి వాళ్ళకి ఇవ్వచ్చు. సినిమాతో ఆయనకున్నటువంటి అనుబంధం చాలా తక్కువ గద్దర్ గారికి. ఆయన కొన్ని విప్లవాత్మకమైనటువంటి సినిమాల్లో, ఆ రోజుల్లో మా భూమి అనేటువంటి సినిమాల్లో కానీ, తర్వాత కొన్ని సినిమాల్లో కానీ విప్లవాత్మకమైనటువంటి పాత్రలు మాత్రమే పరిమితమైనటువంటి నటులు ఆయన.
నటులుగా ఆయన కాదు, విప్లవకారుడు. ఆయన తీసుకెళ్తే ప్రజాగాయకుడు, ప్రజా యుద్ధ నౌక అని మనం చాలా గౌరవంగా పిలుచుకుంటాం.
ప్రజా గాయకుడు.
కాబట్టి ఆయనకున్న సినిమా అవార్డులకి ఎలాంటి రిలేటివిటీ లేదు అనేటువంటిది సుస్పష్టం. ఆయన ఒకటి రెండు సినిమాలకు నంది అవార్డులు కూడా తీసుకున్నారు ఉత్తమ గీత రచయితగా.
అవును.
కాబట్టి కానీ ఆ రివార్డ్స్ అనేటువంటి వాటికి సినిమా వాళ్ళకి ఇచ్చేటువంటి అవార్డ్స్కి రిలేటివిటీ లేదు. కాబట్టి it is a non sync matter అనేటువంటి అభిప్రాయం అయితే మాత్రం చిత్ర పరిశ్రమలో తీవ్రంగా వినిపిస్తున్నటువంటి మాట నిజం.
అంటే ఏమి తెలుగు సినిమా ఇండస్ట్రీ యాక్సెప్ట్ చేయలేదా గద్దర్ అవార్డుని?
అంటే ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న తర్వాత యాక్సెప్ట్ చేస్తారా యాక్సెప్ట్ చేయరా అనేటువంటిది వేరే విషయం. యాక్సెప్ట్ చేయకపోవటం ఇప్పుడు ఆయన చెప్పడం కూడా నా మాట శాసనం అన్నంత తీవ్ర స్థాయిలో చెప్పారు సీఎం గారు. చెప్పారు కాబట్టి అది ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న తర్వాత దానికి ఎంతవరకు ఆదరణ. ఇప్పుడు మా ఇంటికి మరొక కార్యక్రమానికి మీరు ఆహ్వానించారు, ఆ కార్యక్రమానికి రావాలా వద్దని నిర్ణయించుకునేటువంటిది వీళ్ళకు ఉంటుంది. దాని పట్ల పూర్తి స్థాయి స్పందన వస్తుందనేటువంటిది ఇండస్ట్రీ వాళ్ళు దానికి ఇదవుతారు అనేటువంటి దానికి అవకాశం లేదు.
ముఖ్యంగా తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఈ అవార్డు ప్రకటన తర్వాత ఎటువంటి చర్చ జరుగుతుంది, ఏమంటున్నారు గద్దర్ అవార్డు గురించి?
అదే అవాక్కయ్యారండి, నిజంగా అవాక్కైంది సినిమా ఇండస్ట్రీ మొత్తం కూడాను. గద్దర్ గారి పేరు మీద సినిమా అవార్డులు ఇవ్వటం ఏంటనేటువంటిది ఒక చర్చనీయాంశమైంది ఇండస్ట్రీలో. ప్రతి ఒక్కళ్ళు మాట్లాడుకుంటున్నారు, అదేంటి అదెలా ఇప్పుడు ఎక్కడ నంది అవార్డ్స్
24 క్రాఫ్ట్లకు ఇవ్వాల్సి వస్తుంది అవార్డుని మొత్తం.
24 క్రాఫ్ట్లు కాదు ఇది. 6 సంవత్సరంలో రిలీజ్ అయినటువంటి చిత్రాల నుండి ఎంపిక చేసేటువంటి అవార్డులు, ఉత్తమ నటుడు, ఉత్తమ చిత్రం, ఉత్తమ ద్వితీయ చిత్రం, ఉత్తమ తృతీయ చిత్రం అనేటువంటిది. నంది అవార్డ్స్ అనేటువంటి ఆ రోజున స్థాపించినటువంటి వ్యవస్థీకృత లక్ష్యం ఏంటంటే, దాని రిలేటివిటీ ఏంటంటే, నంది నటరాజు శివుడు, శివుడు అంటే నటరాజు, శివుడికి వాహనం నంది, నటరాజు అనేటువంటి వాళ్ళు కళాకారులకు ఆరాధ్య దైవం. కాబట్టి శివుడి యొక్క ఆరాధ్య వాహనం అనేటువంటి నందిని అది లేపాక్షిలో ఉన్నటువంటి నంది విగ్రహం నమూనాన్ని ఇన్స్పిరేషన్గా రూపొందించినటువంటిది. వ్యక్తుల పేర్ల మీద ప్రభుత్వ అవార్డులు ఇవ్వటం అనేటువంటి దానికి కరెక్ట్ కాదు అది. ఆ దృష్ట్యా కాకుండా ఒక సార్వజనీనమైనటువంటి పేర్లు ఉన్నటువంటిది అవసరం. నంది అవార్డు అనేటువంటిది ఏ వ్యక్తి పేరు మీద ఇస్తున్నటువంటి కాదు. ఒక మన సంస్కృతిలో, మన ఆధ్యాత్మిక జీవన విధానంలో నందికి అనేటువంటి దానికి ఉన్నటువంటి ప్రిఫరెన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో నంది అవార్డ్స్ అనేటువంటి నామకరణం చేయడం జరిగింది. ఆ విధంగా ఒక కళలకు సంబంధించినటువంటి దీంట్లో నుంచి పేరు తీసుకోవాలి అనేటువంటిది అభిప్రాయం.
కానీ కళ అంటే ఎక్కడైనా విప్లవం, కళాకారులు కావచ్చు, లేకపోతే మాధ్యమం కావచ్చు, లేకపోతే ఇవంతా ప్రజల్ని ఎడ్యుకేట్ చేయడం కోసం వచ్చింది. గద్దర్ కూడా తన జీవితం అంతా ఈ యాంగిల్లోనే, ఈ కోణంలోనే పనిచేశారు. ఎందుకు రిలేట్ కాలేదనుకుంటున్నారు మీరు?
అంటే కళాకారులకు ఇచ్చేటువంటి అవార్డులు ఆయన మేజర్గా ఏంటి గద్దర్ గారు విప్లవకారుడు, ప్రజాయుద్ధ నౌక, ప్రజా కళాకారుడు. ఆయన తన కళాన్ని కానీ తన గళాన్ని కానీ ప్రజా సంక్షేమం కోసం, ప్రజల్లో విప్లవాత్మకమైనటువంటి పంథా కోసం నడిచినటువంటి వ్యక్తి. అన్ని పార్టీలకు అతీతంగా ఆయన గౌరవించినటువంటి వ్యక్తి ఆయన.
వామపక్ష భావాలు ఉన్నటువంటి వ్యక్తి అయినప్పటికీ కూడా మిగతా అన్ని పార్టీల వాళ్ళు కూడా గౌరవించారు. కాబట్టి ఆయన సినిమాకి ఉన్నటువంటి రిలేటివిటీ అనేటువంటి కరెక్ట్ కాదు అది.
Okay.
He is not a film personality. ముఖ్యంగా ఆయన ఒక ఫిలిం పర్సనాలిటీ అంటే ఇప్పుడు రఘుపతి వెంకయ్య నాయుడు సినిమాకి ఆద్యుడు, సినిమా ఇండస్ట్రీకి ఆద్యుడు.
Okay
అలాంటి వ్యక్తి పేరు మీద అవార్డ్స్ స్థాపించడం అనేటువంటిది వేరు. ఆ రోజున దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు అనేటువంటిది కూడాను ఎంతోమంది ప్రముఖులు ఉన్నప్పటికీ దాదాసాహెబ్ ఫాల్కే ఎవరు? పితామహుడు of Indian cinema, thespian of the Indian cinema.
okay.
ఆయన పేరు మీద అవార్డు స్థాపించారు.
తెలంగాణలో కూడా ఉన్నారు కదా జయరాజ్.
తెలంగాణలో కూడా పైడి జయరాజు గారు ఉన్నారు, ఆయనకి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు వచ్చింది.
ఓకే.
అలాగే తెలంగాణలో కూడా ప్రముఖులైనటువంటి కళాకారులు కాంతారావు గారు ఉన్నారు. తెలుగు సినిమా ఇండస్ట్రీకి అక్కినేని నాగేశ్వరరావు, రామారావు గారు రెండు కళ్ళు అయితే నుదుటి తిలకం కాంతారావు గారు అని చెప్పి దాసరి నారాయణరావు గారు వ్యాఖ్యానించారు.
కాంతారావు.
కాబట్టి అలాంటి కళాకారులు ఉన్నారు, కాంతారావు గారు ఉన్నారు, ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు, ఇంకా చాలామంది ప్రముఖులు ఉన్నారు. అంటే ఎవరి పేరు మీద కూడా అవార్డులు, ఈ అవార్డు అనేటువంటి సార్వజనీనమైన పేరుతో ఉండాలి తప్ప వ్యక్తుల పేరుతో ఉండవు ఎక్కడ కూడాను.
ఓకే.
నేషనల్ అవార్డ్స్ అనేటువంటి వాటి కూడా నేషనల్ అవార్డ్స్ అనేటువంటిది కూడా ఒక ఇదిగా వచ్చింది తప్ప వ్యక్తుల పేరు మీద లేవు.
ఓకే. సాధారణంగా నంది అవార్డు సృష్టించినప్పుడు కానీ, నంది అవార్డు వచ్చినప్పుడు కానీ చరిత్ర ఏంటి? అప్పుడు సినిమా ఇండస్ట్రీ కావచ్చు, కళాకారులతో అసలు ఎలా ఈ నంది అవార్డును తీసుకొచ్చారు?
1964లో తొలి నంది అవార్డుల ప్రస్తావన జరిగింది. సినిమా ఇండస్ట్రీ ఇక్కడికి రావాలనేటువంటి ఉద్దేశంలో తీసుకున్నట్టు చాలా నిర్ణయాల్లో ఒక భాగంగా నంది అవార్డ్స్ వ్యవస్థాపన అనేటువంటి జరగటం జరిగింది. 1963లో చర్చలు జరగటం, 1964లో తొలిసారిగా నంది అవార్డ్స్ ఇవ్వటం, అది కూడా పరిమితంగా 5 కేటగిరీలో మాత్రం అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. ఉత్తమ చిత్రం, ద్వితీయ చిత్రం, తృతీయ చిత్రం, స్క్రీన్ ప్లే, అట్లా 5 అవార్డు కేటగిరీలో మాత్రం ఇవ్వటం జరిగింది. తొలి చిత్రంగా డాక్టర్ చక్రవర్తి, నాగేశ్వరరావు గారు నటించినటువంటి డాక్టర్ చక్రవర్తి తొలి చిత్రంగా నంది అవార్డు తీసుకుంది, తొలి ఉత్తమ చిత్రంగా.
ఓకే.
ఆ విధంగా 5 అయినటువంటి అవార్డులు పోను పోను అవార్డుల స్థాయిని, అవార్డుల యొక్క సంఖ్యను విస్తృతం చేసుకుంటూ దాదాపు 60, 40, దాదాపు ఇప్పుడు 60 అవార్డ్స్ దాదాపు వచ్చినాయి అనమాట.
ఓకే.
సో అవి కంటిన్యూస్గా ఇస్తూ వస్తున్నారు. ప్రతి ఉగాది రోజున, తెలుగు ఉగాది రోజున ఒక పర్వదినంగా భావించి ఆ రోజున అవార్డులు ఇవ్వటాన్ని ఒక ఘనమైనటువంటి ఉత్సవంగా నిర్వహించడం ఎన్నో సంవత్సరాలు జరిగింది, ఒక వైభవోపేతంగా జరిగింది.
ఓకే. కానీ 2014లో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన ఈ కీలకమైన అవార్డు పురస్కారం ఆగిపోయింది. అప్పటి నుంచి అటు ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, చర్చల్లో మాత్రమే మిగిలిపోయింది.
అవును,
దీన్ని ఎలా తీసుకురావాల్సిన అవసరం ఉంది?
ఇక కష్టం. 2014లో ఎప్పుడైతే రాష్ట్రం విడిపోయిందో ఈ నంది అవార్డులు అనేటువంటి అనాథ అయిపోయింది. నంది అవార్డు అనేటువంటిది మూలన పడేసినటువంటి టాపిక్గా మిగిలిపోయింది.
ఓకే.
అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2014 నుంచి, అంతకుముందు ఏమో ఇచ్చారు, 2013, 11, 12, 13కి అనౌన్స్ చేస్తున్నాయి, కమిటీలు వేయటం, అనౌన్స్ చేయటం జరిగింది.
ఓకే.
తర్వాత మళ్ళీ చివరిగా 14, 15, 16 ఈ 3 సంవత్సరాలకి కమిటీలు వేసి అవార్డులు ప్రకటించి మొత్తం 6 సంవత్సరాల బ్యాక్లాగ్స్ అన్నీ కూడా ఒకేసారి క్లియర్ చేసే విధంగా 2016లో నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ఓకే.
అది జరిగిన కొద్ది రోజులకి ఆ సినిమాల మీద వాటి మీద కాంట్రవర్సీ రావటం జరిగింది. ఆ అవార్డుల మీద జరిగిన నేపథ్యంలో ఈ సినిమా ఇది ప్రయారిటీ మ్యాటర్ కాదు ప్రభుత్వాలకు.
Is one of the important matters తప్ప not the very priority matter కాదు. అలాంటి సమయంలో ఆ వివాదాలు చెలరేగటంతో దాన్ని పక్కన పెట్టేశారు. ఈ లోపల గవర్నమెంట్ మారిపోవడంతో అక్కడ అవార్డులు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇస్తున్న అవార్డులు ఇది అయిపోయింది. ఇక తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో ఎక్కడా కూడా నంది అవార్డుల ప్రస్తావన అనేటువంటిది రాలేదు తెలంగాణ ఏర్పడిన తర్వాత.
ఓకే.
తెలంగాణ ప్రభుత్వం వేరే అవార్డులు ఏదైనా చేస్తారు, అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ ఇటు తెలంగాణ ప్రభుత్వం కానీ.
సో ఇక్కడ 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 ఏంటంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము నంది అవార్డులను పట్టించుకోలేదు. గతంలో జరిగిన వివాదాల నేపథ్యంలో దాని జోలికి రావడం మానేసింది. మధ్యలో వైఎస్ జగన్
కాదు కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పట్టించుకుంది, చేసింది, 2016 వరకు అనౌన్స్ చేసింది.
ఓకే
అసలు ఆ తెలంగాణలో వచ్చినప్పుడు అసలు అవార్డ్స్ ఊసే లేకుండా పోయింది.
ఊసే లేకపోతే ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు నంది అవార్డు శకం ముగిసింది అనుకుందాం, ఒకవేళ ఆ ప్లేస్లో గద్దర్ అవార్డు తీసుకురావడం వల్ల యాక్సెప్ట్ చేయరంటారా ఇండస్ట్రీ?
యాక్సెప్ట్ చేయటం ఒకటి, ఆసక్తి చూపటం వేరే యాంగిల్.
ఓకే
యాక్సెప్ట్ చేయటం ఏముంటుంది, మీరు యాక్సెప్ట్ చేయకపోతే ఆయన నా మాట శాసనం అంత రేంజ్లో సీఎం గారు వచ్చారు కాబట్టి ప్రభుత్వం ఆ ప్రభుత్వం నిర్ణయం అనేటువంటిది జరుగుతుంది. Acceptance is not different.
Okay
ఆదరణ అనేటువంటిదో ఒక అవార్డు ఇస్తున్నామంటే ఆ అవార్డు తీసుకోవడానికి ఆ రిలేటివిటీ అనేది ఉండాలి, అది అంతగా ఉండదు.
ఓకే. అంటే సాధారణంగా ఈ అవార్డులను ఎలా ప్రక్రియ ఎలా జరుగుతుంది అంటే సినిమా వాళ్ళు వాళ్ళ అప్లై చేసుకుంటారా అవార్డుకి, దీని ఎంపిక ఈ ప్రక్రియ ఎలా కొనసాగుతుంది? మీరు గతంలో జీరీలో పనిచేశారు కదా.
అవును, 3 సార్లు నేను నంది అవార్డు జ్యూరీలో పనిచేయడం జరిగింది. అయితే మామూలుగా ఏ సంవత్సరానికి ఇప్పుడు 2023 అనుకుందాం, 2023లో రిలీజ్ అయినటువంటి సినిమాలన్నింటినీ కూడాను మీరు అవార్డులకు అప్లై చేసుకోండి అని చెప్పి నోటిఫికేషన్ వస్తుంది.
ఓకే
ఆ నోటిఫికేషన్లో అందరూ తగిన రుసుము చెల్లించి అప్లై చేసుకుంటారు. అప్పుడు ప్రభుత్వం ఒక జ్యూరీ ఏర్పాటు చేస్తుంది.
ఓకే
జ్యూరీ ఏర్పాటు చేసి ఆ జ్యూరీలో ఒక 11 మంది సభ్యులతో ఒక జ్యూరీ ఏర్పాటు చేసి దాంట్లో FDC chairman, MD main కీలకమైనటువంటి వ్యక్తిగా ఉంటారు. మిగతా ఒక ఫిలిం పర్సనాలిటీని చైర్మన్ గాను, మిగతా వాళ్ళని జ్యూరీగా పెడతారనమాట. అప్పుడు ఆ స్క్రీనింగ్ జరుగుతుంది.
ఓకే.
ఆ స్క్రీనింగ్లో జరిగి ఆ స్క్రీనింగ్లో వచ్చిన సినిమాలు ఎంట్రీస్ ఎన్ని వచ్చినాయి
కానీ ఖచ్చితంగా సినిమా తీసిన వ్యక్తి కానీ లేకపోతే దర్శకులు కానీ వాళ్ళు అప్లై చేసుకోవాల్సిందే కదా అవార్డు.
అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకోకుండా ఉంటుంది నంది అవార్డ్స్కి అప్లై చేసుకోవాలి.
ఓకే.
అప్లై చేసుకున్న తర్వాత ఇన్ని అవార్డ్స్ వచ్చినాయి, ఇన్ని సినిమాల ఎంట్రీలు వచ్చినాయి, ఈ ఎంట్రీలన్నింటినీ మీరు చూడాలి అని చెప్పి ఒక నెల రోజుల పాటు, 15-20 రోజుల పాటు రోజుకు 2-3 సినిమాలు చూసేలాగా స్క్రీనింగ్ ఏర్పాట్లు జరుగుతాయి.
అందులో కాంపిటీషన్. ఓకే ఓకే
ఈ కమిటీ మొత్తం ఆ స్క్రీనింగ్లో ఆ కమిటీ సినిమాలు చూడటం జరుగుతుంది.
ఓకే
చూసిన తర్వాత ఆ న్యాయ నిర్ణేతల నిర్ణయం ప్రకారం ఉత్తమ చిత్రం, ద్వితీయ ఉత్తమ చిత్రం, ఉత్తమ నటుడు, ఈ విధంగా ఆ ఉన్నటువంటి 40-50 కేటగిరీల్లో అనౌన్స్మెంట్ జరుగుతుంది. ఇది ప్రక్రియ.
ఓకే. ఒకవేళ గద్దర్ పేరుతో ఇప్పుడు తీసుకొచ్చే అవార్డు ఉన్నది, ఒకవేళ గద్దర్ పేరుతో ఈ అవార్డును ప్రకటిస్తే దానికి కూడా సేమ్ ఇదే ప్రక్రియ కొనసాగుతుందా?
అంతేగా, గద్దర్ పేరు మీద అవార్డ్స్ వచ్చినా సరే అందరూ పార్టిసిపేట్ చేయాలి. 2023లో విడుదలైనటువంటి సినిమాలు నిర్మాతలు ఎవరెవరికైతే అవార్డు వచ్చుద్దన్న ఆశాభావం ఉందో, ఎవరెవరికైతే అవార్డ్స్ మీద నమ్మకం ఉందో వాళ్ళందరూ అప్లై చేసుకోవాలి.
ఓకే.
అప్లై చేసుకున్న తర్వాత అప్పుడు ఒక కమిటీని ఏర్పాటు చేయడం సేమ్ ప్రాసెస్.
కానీ తెలుగు సినిమా ఇండస్ట్రీ అంతా హైదరాబాద్లో ఉంది. గతంలో మీరు చెప్పారు చెన్నై నుంచి హైదరాబాద్ తీసుకొచ్చే క్రమంలో నంది అవార్డులను తీసుకొచ్చారు. ఇప్పుడు తెలుగు సినిమా ఇండస్ట్రీ అంతా హైదరాబాద్ బేస్లో నడుస్తుంది. గద్దర్ అవార్డు తీసుకురావడం వల్ల ఇండస్ట్రీని ప్రోత్సహించినట్టే అవుతుంది కదా, తప్పేం లేదు కదా. ఈ ప్రాంత కళాకారుని పేరుతో వచ్చిన మాట కదా.
ప్రోత్సహించడం కాదు, ప్రోత్సహించడము ప్రోత్సహించకపోవటం అనేటువంటిది కాదు. ఇప్పుడు నీకు ఏదో ఒక ఇండస్ట్రియల్ అవార్డు ఉందనుకోండి, ఒక ఇండస్ట్రియల్ అవార్డు టాటా బిర్లా పేరు మీద ఒక ఇండస్ట్రియల్ అవార్డు పెట్టేసి దాన్ని తీసుకొచ్చి సినిమా స్టార్కి ఇస్తారంటే రిలేటివిటీ ఏముంటుంది? Relativity is very important. Cinema ఇండస్ట్రీలో ఉన్న ప్రముఖుల పేరు మీదనే అవార్డ్స్ చేయాలి. అసలు ప్రముఖుల పేరు మీద కూడా కాదు, కామన్ అవార్డ్స్ నంది అనేటువంటిది it not related to anybody, it is మన సంస్కృతిలో భాగమైనటువంటి ఒక నంది అనేటువంటిది మన సంస్కృతిలో భాగం. అలాంటి కామన్ నేమ్ ఉండాలి అవార్డ్స్కి, not individuals names.
ఓకే
Individual పేరు మీద అవార్డులు ఎట్లుంటాయో తెలుసా? బిఎన్ రెడ్డి స్మారక అవార్డు మన నంది అవార్డ్స్లోనే స్పెషల్గా అవార్డ్స్ అనమాట, extend చేశారు.
ఓకే. Special category. Okay okay
ఇప్పుడు అప్పుడు దాంట్లో గద్దర్ పేరు మీద గద్దర్ స్మారక అవార్డు అని చెప్పి చక్కగా ఒక విప్లవ గీతం రాసినటువంటి రచయితకో, విప్లవ సాహిత్యం చేసినటువంటి మాటలు రచన చేసినటువంటి రచయితకో గద్దర్ అవార్డు ఇవ్వచ్చు. దాంట్లో ఇంక్లూడ్ చేయొచ్చు కదా, అసలు అవార్డ్స్కే గద్దర్ పేరు పెట్టడం అనేటువంటి దాంట్లో రిలేటివిటీ లేదు.
ఓకే.
వాటిలో ఒక ఇప్పుడు మామూలుగా మనకు చాలా అవార్డ్స్ ఉన్నాయి. బిఎన్ రెడ్డి గారి పేరు మీద అవార్డు ఉంది, కేవీ రెడ్డి గారి పేరు మీద అవార్డు ఉంది, చాలామంది ప్రముఖుల పేర్ల మీద అవార్డ్స్ ఉన్నాయి. వాళ్ళ స్మారక అవార్డు అక్కినేని నాగేశ్వరరావు గారి సకుటుంబ పరివార చిత్రం అని చెప్పి ఆ అవార్డు ఆయనే వ్యవస్థీకరించి నంది అవార్డ్స్లో పెట్టారు. ఆ విధంగా ఆ వ్యక్తుల పేర్ల మీద ఇవ్వచ్చు. వాటిల్లో ఆ అవార్డ్స్లో గద్దర్ అవార్డుని ఒక ఇంక్లూడెడ్ భాగం, ఒక స్పెషల్ అవార్డుగా అనౌన్స్ చేయొచ్చు తప్ప అసలు అవార్డ్స్కే గద్దర్ పేరు పెడతాం అనేటువంటి దాంట్లో అంత రిలేటివిటీ కనిపించట్లేదు.
అంటే ఈ అవార్డును ప్రకటించే ముందు కానీ, ఒకవేళ గద్దర్ పేరు మీద నిర్ణయం తీసుకునే ముందు కానీ, సినిమా ఇండస్ట్రీతో ప్రభుత్వం కానీ, లేకపోతే ముఖ్యమంత్రి స్థాయిలో కానీ, లేకపోతే మంత్రి స్థాయిలో కానీ చర్చ జరగాల్సిన అవసరం ఉండేనా? ఉందని మీరు అనుకుంటున్నారు?
డెఫినెట్గా అంటే ప్రభుత్వం తన నిర్ణయం తీసుకోవచ్చు కొంతమంది కీలక వ్యక్తులతో. సీఎం సర్వస్వతంత్రులండి, ఆయన he can make his decisions, అందులో డౌట్ ఏం లేదు.
ఓకే.
అందుట్లో చిత్ర పరిశ్రమతో revanth reddy గారికి, మన ముఖ్యమంత్రి revanth reddy గారికి చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఆయనకి తెలుసు సినిమా ఇండస్ట్రీలో లోటు ఇవన్నీ కూడాను, ఇన్ అండ్ అవుట్స్ అని ఆయనకు తెలుసు.
ఓకే
అయితే దీన్ని అలా చేయి ఇవ్వాలి అనేటువంటి నిర్ణయంలో మాత్రం చిన్న ఇమోషనల్ అవుట్ బర్స్ట్ ఉందేమో అనేటువంటి అభిప్రాయం ఏర్పడుతుంది.
ఓకే
సంబంధం లేని ఈ అవార్డు అనేటువంటి అభిప్రాయం ఏర్పడుతుంది.
ఓకే. అంటే భవిష్యత్తు సినిమా వాళ్ళు కానీ, సినిమా ఇండస్ట్రీ నుంచి కానీ, మీరు సీనియర్ జర్నలిస్ట్గా కూడా పనిచేశారు, మీరు చాలామందితో మాట్లాడుతున్నారు పొద్దున్న లేస్తే, వీళ్ళందరూ రేపు పొద్దున రేవంత్ రెడ్డిని కలిసి ఈ అవార్డుల వ్యవహారం పైన ఏమైనా స్పష్టమైన చర్చ జరిపే అవకాశం ఉందా? ఆ ఛాన్సెస్ ఉందా?
అసలు నిజం చెప్పాలంటే ఈ అవార్డుల విషయంలో చాలా కన్ఫ్యూజ్ ఉందండి. రెండు రాష్ట్రాలు ఎప్పుడైతే విడిపోయినాయో ఆ రోజున ఆ అవార్డుల విషయంలో there is the biggest confusion.
Okay.
ఎట్లాగంటే యాక్చువల్గా తెలంగాణ ఏర్పడిన తర్వాత తెలంగాణ ప్రభుత్వం సింహ అవార్డ్స్ ఇవ్వాలి, నంది అవార్డ్స్ అనేటువంటి ఆంధ్రప్రదేశ్ ఇదిలో ఉన్నది కాబట్టి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సింహ అవార్డులు ఇవ్వాలని చెప్పి డిసైడ్ చేసి దానికి ఒక కమిటీని కూడా ఫామ్ చేసేటువంటి ఇచ్చి చాలా దూరం వెళ్ళింది.
అవును అవును, సింహ వాళ్ళే వాళ్ళు.
త్వరలో ఇక సింహ అవార్డ్స్ అనేటువంటి అనౌన్స్ చేస్తారనేటువంటి ప్రక్రియ ప్రారంభమైనటువంటి సమయంలో కొంతమంది తెలంగాణ వాదులు తీవ్ర స్థాయిలో వ్యతిరేకించడం జరిగిందండి.
ఓకే.
సినిమా ఇండస్ట్రీలో దాదాపు 150 సినిమాలు, 200 సినిమాలు సంవత్సరానికి రిలీజ్ అవుతుంటే వాటిలో సింహభాగం సినిమాలు రిలీజ్ అయ్యేటువంటిది నిర్మాతలు కానీ, హీరోలు కానీ, దర్శకులు కానీ మొత్తం అంటే ఆంధ్ర ప్రాంతానికి చెందిన వాళ్ళే.
ఓకే.
ఈ తెలంగాణ ప్రభుత్వం సింహ అవార్డ్స్ ఇచ్చి ఈ అవార్డ్స్ని తీసుకెళ్ళి వాళ్ళకి కట్టబెట్టడానికా, తీయటానికి వీలు లేదని చెప్పి కొంతమంది జర్నలిస్టులు మేము ధర్నా కూడా చేస్తాం, దీని మీద ఇచ్చారంటే మాత్రం మేము ధర్నా కూడా చేస్తాం, ఇవ్వద్దు అని చెప్పేసి అడ్డం తిరిగినటువంటి నేపథ్యంలో సింహ అవార్డ్స్ అనేటువంటి పురిట్లోనే ఆగిపోయినాయి ఇవి.
ఓకే.
ఇప్పుడు కూడాను రేపు టోన్ ఇస్తే తెలంగాణ ప్రభుత్వం అవార్డ్స్, తెలంగాణ ప్రభుత్వం సినిమా అవార్డ్స్, ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం అవార్డ్స్ ప్రకటించుకోవచ్చు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ నంది అవార్డ్స్ అనేటువంటి ఆంధ్రప్రదేశ్ ఇదిలో ఉన్నాయి, ఎవరి హక్కు లేదు దాని మీద, ఎవరి పేటెంట్ రైట్ లేదు.
అవును.
ఉభయ రాష్ట్రాలు దాని మీద చర్చ జరగాలి. అసలు నంది అవార్డులు ఎవరు నిర్వహించాలి, మీరు తీసుకుంటారా, మీరు తీసుకోండి, లేకపోతే మమ్మల్ని తీసుకోమంటారా, మేము తీసుకుంటాం అనేటువంటి చర్చ జరగాలి నంది అవార్డ్స్ అన్నట్టు. కాబట్టి ఆ చర్చకి వదిలేసేసి revanth reddy గారు ఏకంగా గద్దర్ అవార్డ్స్ని ప్రకటించారు.
అవును.
అయితే గద్దర్ అవార్డ్స్ తెలంగాణ ప్రభుత్వం తన ఇదిలో అవార్డ్స్ ఇవ్వటం అనేటువంటి గొప్ప విషయం కళాకారుల పట్ల, సినిమా ఇండస్ట్రీ పట్ల.
ఓకే. ఇప్పుడు నేను అదే అడగాలనుకుంటున్నాను. ఎందుకంటే అసలు ఆంధ్రప్రదేశ్లో 2016 వరకు ప్రకటించవచ్చు, లేకపోతే అవార్డులని ఇవ్వాలని ఆలోచించవచ్చు, కానీ ఇవ్వడం అనేది ఆగిపోయింది కదా మొత్తం.
అసలు ఆ 16 తర్వాత అసలు అది కూడా లేదు.
ఇది మేలే కదా సినిమా ఇండస్ట్రీకి, ఈ నిర్ణయం మేలే కదా.
కాబట్టి ఏ నిర్ణయం?
గద్దర్ అవార్డు పేరు ఇంకొక అవార్డు తీసుకురావడం.
అవార్డ్స్ ఇవ్వటం అనేటువంటి నిర్ణయం గొప్ప విషయం. ఆగిపోయిన అవార్డ్స్ కానీ కళాకారులకు గత 10-12 సంవత్సరాలుగా సినిమా ఇండస్ట్రీకి అవార్డ్స్ లేకుండా ఉండటం అనేటువంటిది శోచనీయమైన, వాటిని పునరుద్ధరించాలనుకోవటం ఇది కాదంటలేదు దాంట్లో. కాకపోతే గద్దర్ అనే పేరు మీద అవార్డు ఇవ్వటంలో ఆక్షేపణ కంటే కూడాను రిలేటివిటీ లేకపోవటం అనేటువంటిదే ఇక్కడ ప్రాచుర్యం.
ఓకే.
ముఖ్యమంత్రి గారి మై నిర్ణయం, my decision అని అంటే దాన్ని చేయగలిగింది ఏం లేదు.
ఓకే.
కాబట్టి పునరాలోచించడానికి అవకాశం ఉన్నటువంటి విషయం.
ఓకే.
ఆయన నిన్న గద్దర్ గారి దీని సందర్భంగా వెళ్ళి, జయంతి సందర్భంగా వెళ్ళి ఆ సభలో మాట్లాడటం జరిగింది.
జయంతి సందర్భంగా.
గద్దర్ గారిని ఏ స్థాయిలోనైనా మనం గౌరవించుకోవచ్చు. ఆయన పేరు మీద విగ్రహ స్థాపన కానీ, అలాగే ప్రత్యేకమైనటువంటి అవార్డులు కానీ, ముఖ్యంగా కళాకారులు అంటే సినిమా వల్లే కాదండి, రచయితల్లో కళాకారులు ఉన్నారు, రకరకాల కళాకారులు ఉన్నారు. ఆ కళాకారుల పేరు మీద అవార్డ్స్ పెట్టేసి వాటికి గద్దర్ అవార్డ్స్ మీద చేయొచ్చు, కానీ సినిమాకి దీనికి సంబంధం లేదు. He is not a film personality.
Okay.
Film awards అనేటువంటి ఫిలిం పర్సనాలిటీస్ పేరు మీద ఇవ్వాలి, పర్సనాలిటీస్ పేరు మీద కూడా కాదు. ఈ విషయం స్పష్టంగా చెప్తున్నాను.
అవును, సంస్కృతి పేరు మీద.
సంస్కృతి పేరు మీద ఉండాలి. మన సంస్కృతిలో భాగమైనటువంటి ఒక కాన్సెప్ట్ని తీసుకుని దాంట్లో నుంచి అవార్డ్స్కి ఒక పేరు నామకరణం చేయాలి, కానీ not an individual's name.
Okay.
మరి దాసరి నారాయణరావు గారు ఉన్నారు, చాలా పెద్ద ఇండస్ట్రిస్ట్.
ఇండస్ట్రీలో చాలా పెద్ద మనిషి.
ఆయనకంటే పెద్దలు నాగేశ్వరరావు గారు ఉన్నారు, ఆయనకంటే పెద్దలు రామారావు గారు ఉన్నారు, కీర్తిశేషులు.
అవును.
వాళ్ళ పేరు మీద అవార్డ్స్ ఇవ్వడానికి ఇక్కడ ఉన్నటువంటి బైఫర్కేషన్ విషయాలు తెలిసిందే. కాబట్టి అది కాదు, అది తెలంగాణ సంస్కృతి ఉట్టిపడేలాగా ఒక కామన్ నేమ్ ఉండాలి, అది తప్ప ఆక్షేపణ సినిమా ఇండస్ట్రీ తెలంగాణ అవార్డ్స్ ఇస్తామంటే వద్దంటదా, దానికి వ్యతిరేకిస్తుందా, దానికి నిరసన వ్యక్తం చేస్తుంది?
ఓకే.
నిరసన కాదు, సూచన మాత్రమే.
ఓకే,
రేపటి రోజున తెలుగు ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళు కూడాను ఈ పేరు మీద కాదండి, గద్దర్ని గౌరవించడం వేరు, సినిమా ఇండస్ట్రీకి అవార్డ్స్ ఇవ్వటం వేరు అనేటువంటి విషయాన్ని స్పష్టంగా చెప్తుంది.
కలిసే అవకాశం ఉందా సార్? ఇండస్ట్రీ పెద్దలు ఛాన్సెస్ ఉందా? ఎందుకంటే ప్రభుత్వం ప్రోత్సాహకరమైన వాతావరణంలో ఉంది.
ఎందుకు revanth reddy గారు, సీఎం గారు ఎప్పుడూ ఓపెన్గా ఉన్నారు. He is very open to film industry. ఆయనకు చాలా మంచి అనుబంధాలు ఉన్నాయి సినిమా ఇండస్ట్రీ తోటి, వ్యక్తులతోటి.
ఓకే
ఆ యాక్సెప్టెన్స్ ఉంది.
ఓకే, సార్ చాలా స్పష్టంగా ఉన్నారు.
ఇక్కడ ఇందులో తీవ్రత వ్యతిరేకమైన
అంటే ఇండస్ట్రీ పెద్దల్ని కలిశారు, సినిమా ఇండస్ట్రీకి ప్రోత్సాహం ఇచ్చే
కలుస్తారు, రేపటి రోజున కలుస్తారు. దీని మీద ఒక చిన్న చర్చ జరగాలి. సీఎం గారు దీన్ని పునరాలోచించేటువంటి ఇది ఉంటుంది అనేటువంటి, పునరాలోచించండి అని చెప్పి ఒక అభ్యర్థన చేసే అవకాశం ఉంది.
చూద్దాం సార్. అందరూ మొత్తానికి గద్దర్ అవార్డులో అంటే గద్దర్ చాలా గొప్ప వ్యక్తి, ఆయన విప్లవకారుడు, ఆయన ప్రజా యుద్ధ నౌక, బతికినంతకాలం ప్రజల కోసం ప్రజల సమస్యల్ని తన పాట రూపంలో భాష రూపంలో జనంలోకి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. ఆయన పేరుతో అవార్డు రావాల్సిన అవసరం ఉంది, కానీ ఇది సినిమాకు రిలేటెడా కాదా అనే క్వశ్చన్ మాత్రం ఇప్పటికీ చర్చనీయాంశంగానే ఉందని చెప్తున్నారు ప్రభు గారు. Thank you very much sir.
నమస్తే, thank you.